నంద్యాల ఈ నెల 19వ తేదీ సోమవారం నంద్యాల పట్టణం కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా ప్రజల నుండి అర్జీలు స్వీకరించనున్నట్లు జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించే ప్రక్రియను పబ్లిక్ గ్రీవియన్స్ రెడ్రెసల్ సిస్టమ్ ద్వారా చేపట్టనున్నట్లు తెలిపారు. ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించే పబ్లిక్ గ్రీవియన్స్ రెడ్రెసల్ సిస్టమ్ కార్యక్రమానికి ఈ నెల 19వ తేదీ ఉదయం 9:30 జిల్లా అధికారులందరూ హాజరు కావాలని కలెక్టర్ తెలిపారు. అలాగే జిల్లా కేంద్రంతో పాటు మండల, నియోజకవర్గ, డివిజన్ స్థాయిలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు.
ఎందుకు బాబుని తీసుకొచ్చారు? కాదు, ఒక్క నిమిషం. డిజేబుల్డ్ పెన్షన్ వస్తుందా? 6,000 రూపాయల పెన్షన్ వస్తుందా? వస్తుంది. మెడికల్ పెన్షన్ కావాలి నాకు. టీం వస్తారు. దీనికి ట్రీట్మెంట్ హెచ్ఓ గారికి చెప్తాను. మెడికల్ బోర్డుకి ఒకరోజు బాబుని తీసుకుంటారు. వాళ్ళు సర్టిఫై చేసి ఇస్తారు, మెడికల్ పెన్షన్ ఎలిజిబుల్లా కాదా అని చెప్పి. ఓకేనా? అది అయితే కానీ నెక్స్ట్ పెన్షన్ రాదు. డిఎంఅండ్‌హెచ్ఓ గారు, సూపరింటెండెంట్ జీజీహెచ్ గారు, మీ దగ్గరికి వీరిని పంపిస్తున్నాను. మెడికల్ బోర్డుకి ఎప్పుడు రావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ప్రాపర్గా గైడ్ చేయండి.
డైరెక్ట్ మా దగ్గరికి వచ్చేస్తే మేము ఇచ్చేస్తాం డేట్స్. ఆల్రెడీ స్టార్ట్ చేసేసాం బోర్డు.
అది కొంచెం
బోర్డు స్టార్ట్ చేసాము. బుధవారం నాడేమో న్యూరాలజీ.
అది కొంచెం పబ్లిసిటీ ఇవ్వాలి.
అలాగే.
ఓకేనా? చెప్తారమ్మా ఏ రోజు తీసుకురావాలి.